ఖమ్మం జిల్లా వేంసూరు మండల పరిధిలోని కుంచపర్తి గ్రామంలో గల దళితవాడలో సీపీఎం పార్టీ మండల నేత, సిఐటియు జిల్లా నేత మల్లూరు చంద్రశేఖర్ పర్యటించారు. శిథిలావస్థలో ఉన్నటువంటి ఇళ్లను మరియు పరిసరాల్లో ఉన్నటువంటి డ్రైనేజీ వ్యవస్థను ఆయన పరిశీలించారు. డ్రైనేజీలు నిర్మించాలని, శిథిలావస్థలో ఉన్నటువంటి ఇల్లు మొత్తం కూలగొట్టి పక్కా ఇల్లు ప్రభుత్వం మంజూరు చేయాలని ఈ సందర్భంగా ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అనంతరం ఇళ్లన్నింటినీ కూడా ఆయన పరిశీలించారు. అటు వివరాలను ఇప్పుడు మనం UF media టీవీలో వీక్షిద్దాము. అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, చూస్తూనే ఉండండి.
ఖమ్మం జిల్లా వేంసూరు మండల పరిధిలోని కుంచపర్తి గ్రామ ఎస్సీ కాలనీలో సిపిఎం పార్టీ తరఫున పర్యటించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా చూస్తే ఇటీవల కాలంలో కురిసినటువంటి భారీ వర్షాలకి సైడ్ డ్రైనేజీ లేకపోవడం చేత ప్రజలకు అన్యాయం జరిగిన పరిస్థితి ఉంది. వివరాల్లోకి వెళ్ళి చూస్తే మనం ఎక్కడైనా ఏదైనా ఆలోచించాల్సిన అవసరం కూడా ఉన్నది. ప్రధానంగా ప్రభుత్వాలకి, అధికారులకి మరి మెడకాయ మీద తలకాయ ఉందో, తలకాయ మీద మెడకాయ ఉందో అర్థం కాని పరిస్థితి. ఎంత పిచ్చితనంగా ఇంజనీర్లు వీళ్ళందరూ కలిసి కట్టారంటే సైడ్ డ్రైనేజీ తీయకుండానే కాలనీలో సిమెంట్ రోడ్లు పోయించేశారు. అరే సిమెంట్ రోడ్డు పోయించేటప్పుడు సైడ్ కాలువ లేకపోతే, డ్రైనేజీ లేకపోతే సిమెంట్ రోడ్డు మీద నీళ్లు మొత్తం లోతట్టులో ఉన్నటువంటి ఇళ్లలో పోతాయినటువంటి ఇంగిత జ్ఞానం కూడా లేకోకుండా ఇంజనీర్లు, అధికారులు, ప్రభుత్వం కలిసి చేసిన నిర్వాహకంతో వాళ్ళ జేబులు నింపుకునే దానికోసం అప్పటికప్పుడు హడావుడిగా రోడ్లు మంజూరు చేయించి పోయటం చేత, డ్రైనేజీలు మర్చిపోవడం చేత ఇవాళ కురిసిన వర్షాలకి ఎస్సీ కాలనీలో చాలా ఇళ్లలోకి నీరు, వరద నీరు చేరుకున్న పరిస్థితి ఉంది. ఇళ్లలో ఉండే పరిస్థితి లేకుండా ప్రజలు ఇబ్బంది పడ్డారు. అంతేకాకుండా వర్షం నీళ్లు ఇళ్లలో నుంచి ఎల్లగొట్టి సుమారుగా 36 గంటలు గడిచింది ఇప్పటికే. అయినా సరే ఇంట్లో నేల కానీ, చుట్టూ ఉన్నటువంటి గోడలు కానీ, పైన స్లాబులు కానీ మొత్తం కూడా చెమ్మతో ఉన్న పరిస్థితి ఉంది. ఈ చెమ్మతో ఉన్న ఇల్లు ఎప్పుడు కూలిపోతే తెలియని పరిస్థితి.
మరలా వర్షం వస్తే ఈసారి ఇంట్లో లోన వర్షం పడటమే కాదు, పూర్తిగా స్లాబులు గోడలు కూలిపోయి నిద్రపోతున్న పేదోళ్ళు చనిపోయే పరిస్థితి కూడా వస్తుంది. అయినా సరే ఈ ప్రభుత్వం కానీ అధికారులు కానీ పట్టించుకున్న పాపాన పోటల్లా. ఏనాడో జలగం వెంకటరావు గారి హయాంలో ఇక్కడ కాలనీని ఏర్పాటు చేసినప్పుడు ప్రభుత్వం ఇల్లు నిర్మించింది. తర్వాత ఎన్టీ రామారావు గారి హయాంలో కూడా కొన్ని ఇల్లు నిర్మించారు. ఏళ్ళు గడిచిపోయినాయి, అయినప్పటికీ కూడా నూతనంగా ఇల్లు మరలా కట్టించిన పాపాన గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ పోవటం లేదు. అందుకనే సిపిఎం పార్టీగా ఈ గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ సర్వే చేస్తున్నాం. ఈ సర్వేలో మాకు ప్రధానంగా చూస్తే ఇటీవల కురిసిన వరదలకి, వానలకి ఇల్లు మొత్తం పెచ్చులు విడిపోయి డ్రైనేజీలకి కన్నాలు పడి నీళ్లు పడుతున్న పరిస్థితి కనపడింది. గోడలు మొత్తం బేటలు వారిపోయి గోడకి స్లాబులకి సంబంధం లేకుండా ఉన్న పరిస్థితి కనపడింది. అలాగనే దర్వాజాలు కూడా మొత్తం విడిపోయి ఉండటానికి ఇబ్బందికరంగా ఉన్న పరిస్థితి కూడా కనపడింది. ఇటీవల కాలంలోనే సిపిఎం పార్టీగా ఉన్నటువంటి UF MEDIA TV ఛానల్లో అటు సమస్యని వీడియోని పెట్టడం చేత అధికారులు స్పందించారు. తాత్కాలికంగా సైడ్ కాలువలు తీయించి జేసీబీతో నీరు మరలించారు. తహసీల్దార్ గారు వచ్చి, పంచాయతీ కార్యదర్శి గారు వచ్చి సంతోషమే, కానీ నీరు మళ్లించారు. పునరావాసం హాస్టల్లో ఏర్పాటు చేసి పంపించారు. వర్షాలు ఆగిపోయినాయి కాబట్టి హాస్టల్ నుంచి మీరందరూ కూడా ఇక మీ ఇళ్ళకి వెళ్ళిపోవడం పంపించేశారు.
ఇల్లు చూస్తున్నారు.
ఇళ్ళకి వెళ్ళిపోయి పంపించారు. సరే, మరి ఇంట్లో ఎట్టుండాలా?
మీటింగ్ చెప్తాను రేపు వద్దులే.
పగిలిన గోడలు, బొక్కలు పడిన స్లాబులు, తేమ ఆరినటువంటి నేల, తేమ తగ్గినటువంటి గోడలు, వీటి మధ్య ఈ రాత్రి నిద్రిస్తే వాళ్ళ ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని బతకాలా? ఏ ఇంకొక వారమో 10 రోజులు పునరావాసం ఈ పేదోళ్ళకు కల్పించి ఈ ఇల్లు మరమ్మతులని చేయించిన తర్వాత వాళ్ళ గృహాల్లో రప్పించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి అధికారులు లేదా? ఎందుకు ప్రభుత్వం ఇట్లా తప్పుగా ఆలోచించి పేదల్ని చంపాలని చూస్తా ఉందనేసి ఈరోజు సిపిఎం పార్టీగా ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం, ఈ అధికారులను ప్రశ్నిస్తున్నాం.
గవర్నమెంట్
ప్రభుత్వానికి అధికారులు వచ్చి సర్వే చేసి వీటన్నిటిని చూసి చెప్పాల్సిన బాధ్యత ఉన్నప్పటికీ ఈ గ్రామంలో వర్షం వెలిసిన తర్వాత పర్యటనకి మండల అధికారులు కానీ గ్రామ పంచాయతీ కార్యదర్శి కానీ వచ్చి ఇళ్ళను తనిఖీ చేసి లోనకు వచ్చి చూసిన పరిస్థితి బోలా. నిజంగా వాళ్ళు కనుక వచ్చి చూస్తే గ్యారంటీగా పునరావాసం నుంచి పేదలందరినీ ఇంటికి తరలించేవాళ్ళు కాదు, అక్కడే పునరావాసం కల్పించి ఈ ఇళ్ళని కూలగొట్టి కొత్త ఇల్లు కట్టించాక పంపించేవాళ్ళు. కానీ ఇవాళ చూడకోకుండా చూసినట్లుగా ఇళ్ల ముందు నుంచోబెట్టి ఫోటోలు దిగి తూతూ మంత్రం లెక్కలో చెప్పుకునే దానికోసం చూస్తున్నారు. ఈ ప్రభుత్వాన్ని, అధికారులను మేము సిపిఎం పార్టీకి ఒకటే అడుగుతున్నాం. నిన్న రెవెన్యూ మంత్రి మరియు సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక ప్రకటన చేశారు ప్రభుత్వం నుంచి మీడియా ద్వారా.
ఇట్లా అత్తాయి కలుపు మంచిది మా ఆయన మరి
ఇల్లు నాశనమైనటువంటి వాళ్ళందరికీ తాత్కాలిక మరమ్మతుల కోసం 16,500 రూపాయలు డబ్బులు ఇస్తుంది ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వ సహకారంతో అని చెప్పని మీడియా ద్వారా ప్రచారం చేశారు. మరి ఈ కుంచుపర్తి గ్రామంలో ఎన్ని ఇల్లు ఇప్పుడు వరకు ఆ పద్ధతిలో ఉన్నాయి, ఎంతమందికి డబ్బులు ఇస్తారనే విషయాన్ని ఈ రోజు వరకు ప్రభుత్వ అధికారులు కానీ గ్రామ పంచాయతీ కార్యదర్శి కానీ చెప్పిన పాపన పోటల్లా.
రేపమ్మా నేను పోయి గవర్నమెంట్ హాస్పిటల్ చూపించుకుని వస్తా. ఎల్లుండి
కానీ ఇప్పుడే తెలిసిన కొత్త సమాచారం చూస్తే ఒక 47 మందికి బ్యాంకు ద్వారా వరద బాధితులు డబ్బులు ఇవ్వాలని చెప్పేసి బ్యాంకు దగ్గర కూర్చున్నట్టుగా అధికారులు తెలుస్తూ ఉంది.
నిద్రమందు అడుగుతలే అమ్మ, మర్చిపోనులేగా. నేను మర్చిపోను, అడుగుతా.
మరి ఈ మండలంలో ఎర్రగుంటపాడు, చౌడవరం, కుంచుపర్తి, కందుకూరు ఇలాంటి గ్రామాల్లో అనేక ఇబ్బందులు పడి ప్రజలు వరదకి నష్టపోయినటువంటి వాళ్ళు ఉంటే మరి ఈ 47 మందినే ఎందుకు ఇలా సెలెక్ట్ చేశారు?
ఉండే
మరి వారే అర్హులా? మరి ఇంకా అర్హులు లేరా? లేకుంటే ఆ 47 మందికి తాత్కాలిక మరమ్మతుల కోసం డబ్బులు ఇచ్చి మిగిలిన వాళ్ళందరికీ కొత్త ఇల్లు కట్టిస్తారా? ఏమీ చెప్పని పరిస్థితి. పంచాయత్ ఆఫీస్ దగ్గర నోటీస్ బోర్డులో పేర్ల లిస్ట్ ఉండదు, ఎంఆర్ఓ ఆఫీస్ కాడ ఉండదు, ఎండిఓ ఆఫీస్ కాడ ఉండదు. మరి ఈ 47 మంది బాధితుల్లో అసలు ఏ ఊరిలో ఉన్నారు, వాళ్ళ పేరేంటి, ఎలా సెలెక్ట్ చేశారన్నటువంటి వివరాలు కూడా చెప్పే పరిస్థితి లేనటువంటి పరిస్థితి ఈ రోజు ఉంది. ఈ లిస్టును కూడా గోప్యంగా అధికారులు ఉంచుతున్నారు, ఎక్కడా కూడా గ్రామాల్లో చెప్పడం లేదు. అందుకనే ప్రభుత్వాన్ని అధికారులు మేము ప్రశ్నిస్తున్నాం, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, అన్యాయం జరిగిన పేదోళ్ళకు న్యాయం చేయాలనే ఆలోచన మీకు ఉండుంటే వెంటనే మీరు రాసినటువంటి లిస్టుని బహిర్గతం చేయాలి. పూర్తిగా పునర్పరిశీలన జరిపి అన్యాయం జరిగిన ప్రతి ఇంటిని సర్వే చేసి ఆ నష్టపరిహారాన్ని అందరికీ ఇప్పించేదానికోసం అధికారులు, స్థానిక ఎమ్మెల్యే గారు రాగమయి గారు కూడా కృషి చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలా కృషి చేయకపోతే 2-3 రోజుల తర్వాత సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజలను సమీకరించి మీ కార్యాలయం ముందు ధర్నా చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ వీడియో రూపంలో ప్రభుత్వానికి మేము తెలియపరుస్తా ఉన్నాం.